ఖచ్చితంగా ఇన్సిడెంట్ యొక్క ఫలితం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది అయితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పేరు గొప్ప ఊరు దెబ్బ పాలన చేస్తున్నటువంటి ఆయన ఈ రాష్ట్రంలో నాకు లైట్ కూడా ఎక్కడైనా వెలగకపోతే నాకు తెలిసిపోతుంది అని చెప్పుకునే ముఖ్యమంత్రి గారు మరి నిన్న కేజీహెచ్ లో సుమారు పన్నెండు గంటల పాటు విద్యుత్ సరఫరా అంతరాయం కలిగితే మీ టెక్నాలజీ ఎక్కడికి పోయింది మీ టెక్నాలజీని ఏ కాకులు ఎత్తుకెళ్ళాయి అటువంటి పరిస్థితుల్లో కనీసం ఆ కేజీహెచ్ అనేది ఎక్కడుంది కలెక్టర్ ఆఫీస్కి ఎదురుగా ఉంది కనీసం కలెక్టర్ ఎందుకు స్పందించలేదు సరే ఉదయం పన్నెండు గంటలకు కరెంట్ పోతే ఏదైనా రివ్యూ మీటింగ్లో ఉండొచ్చు ఒక గంటకో రెండు గంటలకో కలెక్టర్ రావచ్చు కానీ ఈ యొక్క యంత్రాంగానికి ఈ యొక్క అధికారులకి కూడా పేద ప్రజల ప్రాణాలంటే లెక్కలేదు ఎందుకీ లెక్కలేని తను ఎందుకీ నిర్లక్ష్యం అంటే పాలకుల్లో సీరియస్నెస్ ఉంటే అధికారుల్లో సీరియస్నెస్ ఉంటుంది పాలకులు సీరియస్నెస్ లేదు కాబట్టి ఇప్పుడున్నటువంటి కూట ప్రభుత్వ పెద్దలకి పేద ప్రజల ప్రాణాలన్నా ఆరోగ్యం అన్నా లెక్క లేదు కాబట్టి పేద ప్రజల మీద చులకన భావంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి అధికారులు కూడా ఎవరూ స్పందించలేదు సరే పన్నెండు గంటలకు రాలేదు ఒంటి గంట లేదు ఐదుకు లేదు కనీసం ఆరు గంటలకన్నా జిల్లా కలెక్టర్ ఎదురుగా ఉన్నటువంటి కేజీహెచ్కి ఎందుకు రాలేదు సరే జిల్లా కలెక్టర్ గారు రాలేదు వెర్ ఈజ్ ద జాయింట్ కలెక్టర్ వెరీజ్ ఆర్డీఓ ఈజ్ ఎంఆర్ఓ కనీసం ఒక్క అధికారినైనా అక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటి పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి దానికి చేయాల్సినటువంటి చర్యలు ఏంటి మానిటర్ చేయడానికి పర్యవేక్షణ చేయడానికి ఒక్క అధికారి అంటే ఒక్క అధికారిని ప్రభుత్వం నియమించిందా నేను అడుగుతున్నా కనీసం అక్కడ ఉన్నటువంటి రోగులు ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారు ఎవరు పట్టించుకున్నారు కనీసం నిన్న కేజీఎఫ్ సూపర్నెంట్ వాణి గారు ఆవిడ మంచి వైద్యురాలుగా పేరుంది కానీ ఆవిడ కూడా నేను విశాఖపట్నం లేరు నిన్న సాయంకాలం రాత్రి సమయానికి ఆవిడ విశాఖపట్నం ఎయిర్ ఇండియా ఫ్లైట్ నుండి చేరుకోవడం జరిగింది వచ్చినటువంటి కేజ్రీవల్ సూపరింటెంట్ గారు అంతరాయం కలిగిన కేబుల్స్ దగ్గరికి ఆవిడే వెళ్ళాలి టార్చ్ లైట్లు పట్టుకున్నటువంటి సిబ్బంది దగ్గరికి ఆవిడే వెళ్ళాలి రోగులకు ఆవిడే సమాధానం చెప్పాలి కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు మరి మిగతా అధికారులు యంత్రాంగం అంతా ఏం చేస్తున్నారు ఏసీ గదిలో కూర్చుని కబుర్లు చెప్పుకోవడానికి మీరు అంతా ఉన్నదని అడుగుతున్నా ఈ యొక్క ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరించడం వల్ల నిన్న సరే అంతరాయం కలిగింది అంతరాయం కలిగిన తర్వాత ఒక ఐదు జనరేటర్లు ఏవో ఉన్నాయని చెప్పి ఐసీయులో ఐఆర్సీయులో ఎన్ఐసియులో సిఎస్ఆర్ అండ్ ఎమర్జెన్సీ వార్డ్స్ లో పెట్టారు అంతవరకు బాగానే ఉంది మరి వాట్ అబౌట్ డైనిక్ వార్డ్ పిల్లల వార్డు పరిస్థితి ఏంటి ఎముకల వార్డు పరిస్థితి ఏంటి రాజేంద్ర ప్రసాద్ వార్డు పరిస్థితి ఏంటి భవనగర్ వార్డు పరిస్థితి ఏంటి ఇక్కడ ఉన్నటువంటి రోగులందరూ ఏమవ్వాలి చావాలా బతకాలా అన్నటువంటి ఇబ్బందుల గురించి ఆలోచించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద లేదా నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా ఒక ఐదు జనరేటర్లు ఎక్స్ట్రా పెడితే అయిపోయేది కదా ఒక జనరేటర్ ఉన్నటువంటి ఎంత ఉంటుంది రోజుకి ఇరవై వేల రూపాయలు ఉంటుంది ఐదు జనరేటర్లు పెడితే మహా అయితే లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది అత్యవసర పరిస్థితుల్లో అంత పెద్ద ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రజా వైద్యం కోసం అత్యవసరంగా లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టలేనటువంటి దయనీయ స్థితిలో ఈ ప్రభుత్వం ఉందా నేను అడుగుతున్నా ఏమండి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు లేదా నారా లోకేష్ గారు మీరు అందరూ కూడా గంటల వ్యవధిలో విశాఖపట్నం హెలికాప్టర్లో చెక్కలు కొడితే మొన్నంతా వచ్చి మీ కార్యక్రమాలకి మరి గంటల వ్యవధి దాటి పది గంటలు దాటి సుమారు పన్నెండు గంటల పాటు లేకపోతే జనరేటర్లు కూడా అందించలేనటువంటి చేతగానే దద్దమ్మ ప్రభుత్వాన్ని మీరు నడుపుతున్నారా నేను అడుగుతున్నా ఈ యొక్క ప్రభుత్వాన్ని అడుగుతున్నా మీరు ప్రజలను పాలించడానికి వచ్చారా లేదా ప్రజల్ని పారి కట్టడానికి వచ్చారా పీపీపీ అంటే ఏంటి మీ విధానంలో ప్రజలను పైకి పంపించడం మీకు తెలిసినటువంటి విధానం ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి కూడా మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఈ ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలందరూ కూడా మంచివాళ్ళు సౌమ్యులు కష్టించి వారే తప్పితే వేరే ఆ మోసపూరితమైన ఆలోచనలు ఉన్నవారు కాదు మా ఉత్తరాంధ్ర ప్రజలు అయితే మా ఉత్తరాంధ్ర ప్రజలందరినీ కూడా ఎన్నికల వేళ నమ్మించి మోసం చేసి నైవంచనకు గురి చేసి నాడు ఓట్లు దండుకుని పిండుకుని అధికారాన్ని అందుకుని ఈ రోజు మా గుండెల మెత్తంతుంది కూటమి ప్రభుత్వం నిన్న కాకమన్నా నిన్న కాకమన్నా ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజన బాలికలు పచ్చకామరులతో ఎంతమంది ఇబ్బంది పడ్డారు ఎంతమంది ఆ వ్యాధిని పడ్డారు ఎంతమంది చనిపోయారన్న కనీస నివేదిక కూడా సరిగ్గా ఈ ప్రభుత్వం దగ్గర లేదంటే ఈ రాష్ట్రంలో ఆరోగ్య శాఖ ఉందా అనారోగ్య శాఖగా మారిపోయిందా నేను అడుగుతున్నా ఈ రాష్ట్రానికి ఆరోగ్య శాఖ మంత్రి చెప్పుకుంటారు సత్యకుమార్ సత్యకుమార్ కాదు అసత్యకుమార్ నోరిపితే అసత్యాలే మాట్లాడతారు ఉత్తరాంధ్ర గుండెల మీద మీద అంతా తంతున్నారు నిన్న కాక మొన్న కాశీబొగ్గలో భక్తులు దర్శనానికి వెళ్ళి చచ్చిపోతే ఏమని మీద మాట్లాడారు ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉండేది కాదు ప్రైవేట్ వారి ఆధీనంలో ఉంది మాకు సంబంధం లేదు అని తప్పించుకునే ప్రయత్నం మీరు కాదా చేసింది మరి ఇప్పుడు కేజీహెచ్ ఎవరి ఆధీనంలో ఉంది హూ ఇస్ రెస్పాన్సిబుల్ ఫర్ దిస్ ఇది గవర్నమెంట్ అండర్టేకింగ్ హాస్పిటల్ కాదా హెల్త్ డిపార్ట్మెంట్ పరిధిలోకి వచ్చే హాస్పిటల్ కాదా ఒక మెడికల్ కాలేజ్ వందేళ్ల చరిత్ర ఉన్నటువంటి హాస్పిటల్ ముందు ఎప్పుడూ ఇలా జరగలేదు ఈ రోజు ఎందుకు జరిగింది ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది ఎవరు దీని బాధ్యత తీసుకుంటారు రెస్పాన్సిబుల్ చంద్రబాబు నాయుడు గారు వచ్చి బాధ్యత తీసుకుంటారా పవన్ కళ్యాణ్ గారు వస్తారా నారా లోకేష్ గారు వస్తారా ఎవరు వస్తారని నేను అడుగుతున్నా రెండో విషయం నిన్న అక్కడ ఎముకల వార్డులో చూస్తే అప్పుడే ఆ కొట్లు వేయించుకున్నటువంటి వాళ్ళు కనీసం ఆ కరెంట్ లేక ఇబ్బందులు పడుతూ నడ మంచం దిగిపో బయటికి వెళ్దామన్నా సరే అవకాశం లేకపోతే బతకడం కన్నా చావడం మేలు అన్నటువంటి బాధలు ఆ యొక్క రోగుల నుండి నిన్న వినబడ్డాయి అక్కడ చుట్టుపక్కల వారందరికీ బాలింతలు అప్పుడే ప్రసవించి బిడ్డతో బయటికి వస్తే చీకట్లో నరక యాత్ర అనుభించారు ఆ బాలింతలకు ఎవరు సమాధానం చెప్తారు కుట్లు పడి ఆపరేషన్లు పడి అడిగేస్తే ఏమైపోతామన్న పరిస్థితులు నెలకొన్నాయి కనీసం డెలివరీ కోసం వచ్చినటువంటి పరి ఎవరైతే ప్రెగ్నెంట్స్ ఉంటారో వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలో తెలియనటువంటి పరిస్థితి నేను మీ అందరూ చూశారు మీడియా మిత్రులు టార్చ్ లైట్ వెలుగుల్లో కొవ్వొత్తులు పెట్టుకుని వైద్యం చేస్తున్నారు ఇదే నేను చెప్తున్నా రాష్ట్ర ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు దిక్కుమాలిన టార్చ్ లైట్ పాలన కానీ జగన్మోహన్ రెడ్డి గారిది ప్రపంచం మెచ్చుకునే టార్చ్ బ్యారర్ పాలన కాబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఆరోగ్య శాఖ కోసం అన్ని రకాలుగా ఆయన కష్టపడ్డాడు ప్రజలకు మెరుగైనటువంటి వైద్యం అందించాడు రాష్ట్రంలో ఆయన ఆరోగ్య శాఖ ఏం చేశారో కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కానీ ఈ రోజు కనీసం విద్యుత్ సప్లై ఇవ్వలేనటువంటి చెత్త పరిస్థితులు ఈ యొక్క ప్రభుత్వం ఉంది నేను అడుగుతున్నా ఏ విశాఖపట్నంలో ఎన్ని సంస్థలు లేవు సరే మీ ప్రభుత్వానికి బాధ్యత లేదు మీకు చేతగా లేదు మీరు ఏర్పాటు చేయలేకపోయారు యువర్ వేస్ట్ గవర్నమెంట్ బట్ మానవత్వం లేదా లేదా హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీకు లేవా ఏ విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉంది హెచ్పిసిఎల్ ఉంది లేదు అనుకుంటే డివీస్ ఉంది ఫార్మా ఉంది ఎస్ఈజెడ్ ఉంది ఎంతమంది పెద్ద పెద్ద కంపెనీలు లేవండి వాళ్ళని అడిగితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి జనరేటర్స్ పంపించరా లేదా వాళ్ళది తీసుకుని పంపించరా అంటే మీరు కనీసం పట్టించుకోలేదు దిస్ ఈస్ క్లియర్ కట్ నెగ్లిజెన్స్ ఆఫ్ ద గవర్నమెంట్ మీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వల్ల నిన్న ప్రజలు నరక యాతన పడ్డారు పేద రోగులు ఇబ్బంది పడ్డారు చనిపోయినటువంటి మహిళ ఎవరైతే దేవి అని మరిపాలనకు చెందినటువంటి నలభై ఐదు మహిళ ఆమె చనిపోయిందని ఆమె సోదరు చెప్తా ఉంది ఆ వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి సోషల్ మీడియాలో ఎవరు సమాధానం చెప్తారు కలెక్టర్ గారు సమాధానం చెప్తారా లేదంటే మంత్రి గారు సమాధానం